Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో మోడల్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలనేది చూపించేస్తాను. ఇప్పుడు నేను చూపించినట్టుగా అయితే నెక్ డౌన్ ఎంత ఉందో చూసుకొని మోడల్కి తగ్గట్టు అయితే కట్ చేసేసుకోవాలి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మోడల్ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా అయితే కట్ చేసేసుకున్నాం. కట్ చేసుకున్న తర్వాత పేపర్ని నేను చూపించినట్టుగా పైన సమానంగా పెట్టుకొని కింద ఒక ఒక ఇంచు ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. పేపర్ని కట్ చేసుకొని పేపర్ని లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనం పేపర్ షేప్ అయితే కట్ చేసేసుకోవాలి ఒకవైపు, ఇంకోవైపు ఇప్పుడు నేను చూపించినట్టుగా మోడల్కి ఏ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేద్దాం అనుకుంటున్నామో దాన్ని పెట్టేసి అయితే మళ్ళీ ఇంకోసారి స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఎడ్జెస్ అంతా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత షేప్ అనేది రెడీ అయింది కదా. ఇప్పుడు పైపింగ్ కోసం నేను సిల్వర్ టిష్యూని అయితే యూజ్ చేస్తున్నాను. అట్లా చేసి పైన వి షేప్ ఉంది కదా, నేను దానికైతే పైపింగ్ అనేది వేసేసుకుంటున్నాను. పైపింగ్ ఆల్రెడీ నేను వీడియోస్ చూపించాను కాబట్టి నేను క్లియర్గా అనేది చూపించడం లేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి పైపింగ్ వీడియోస్ ఉంటుంది, చూస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక షేప్లో అయితే సిల్వర్ది లేస్ అనేది ఇట్లాగా నేను చూపించినట్టుగా అయితే కుట్టేసుకోవాలి. నేను మెడది బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని కుట్టేసేసి పైపింగ్ అయితే వేసేసాను. పైపింగ్ ఆల్రెడీ చూపించాను కాబట్టి నేను క్లియర్గా అయితే చూపించడం లేదు. ఇప్పుడు నేను మొగ్గల్ని రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ప్రతిసారి కొంచెం డిఫరెంట్ వేలో అయితే మొగ్గల్ని పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించినవి పెటల్స్ లాగా ఉంటాయి ఇంచుమించు. ఇలాగా మనం మొగ్గల్ని రెడీ చేసుకున్న తర్వాత మనం మెడ ఎంత డౌన్లో పెట్టుకుందామో మార్కు పెట్టుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా బ్యాక్ నెక్ మోడల్ని, దాన్ని ఇలాగా అక్కడక్కడ ఇప్పుడు మనం మొగ్గలు రెడీ చేసుకున్నాం కదా పెటల్స్, అవి స్టిచ్ అక్కడక్కడ పెట్టుకుంటా అయితే బ్యాక్ నెక్ అనేది పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత మళ్ళీ పాదం గ్యాప్లో ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. Ninety percent blouse back neck model అయితే రెడీ అయిపోతుంది.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, బాగా కనిపిస్తుంది లుక్ అయితే. ఇప్పుడు నేను మెడకి చుట్టూ అయితే నేను ఒక క్లాత్ అనేది తీసుకొని శారీ క్లాత్ తీసుకుంటున్నాను. నేనైతే బయటి క్లాత్లు యూస్ చేయను, శారీది మాత్రమే తీసుకొని యూస్ చేస్తాను. ప్లెయిన్ది వచ్చింది కాబట్టి ఇలాగా టూ ఇంచెస్లో అయితే వెడల్పులో ముక్క తీసుకొని నేను ఇలాగా రెండు అంచులు కలిపేసేసి ఇలా ఫిల్ట్లు అనేవి పెట్టుకుంటా అయితే కుట్టేసుకుంటున్నాను. ఇవి కుట్టేసేసుకున్న తర్వాత మనం రెండు అంచులు కలిపి కుచ్చులా పెట్టుకున్నాం కదా, అక్కడ నేను పైపింగ్ని సెట్ చేసేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చాలా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. రెగ్యులర్ వ్యూవర్స్ ఉంటే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేపాటికి మనం పావించు గ్యాప్లో అయితే ఇప్పుడు మనం కుచ్చు పెట్టేసుకున్నాం కదా క్లాత్ని, దాన్ని సెట్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి బ్లౌజు. ఇక్కడ నెక్ డౌన్ చూపించాను కదా, నెక్ డౌన్ ఎంత ఉందో కొలుచుకొని ఇప్పుడు నేను అక్కడ చిన్న క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. అది కూడా బ్లౌజ్ పీస్ అనేది అడ్జస్ట్ చేస్తున్నాను. అంతేనండి, సింపుల్గా చాలా లుక్గా అయితే కనిపించే బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.